పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఈవేళ నిర్వహించినటువంటి యొక్క ఆరుపళ్ళ విభాగానికి ఆ యొక్క బహుమతులకు సహకరించినటువంటి దాతలందరూ కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి దాతలందరూ రావాలి. అదే విధంగానే లా అండ్ ఆర్డర్ అయినటువంటి పోలీసు వారు కూడా ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సార్, గౌరవ పెద్దలు లా అండ్ ఆర్డర్ అయినటువంటి పోలీసు వారు
మొత్తం 14 జతలు వచ్చినాయన్న.
గౌరవ పెద్దలు శ్రీనివాసు గారు లా అండ్ ఆర్డర్ పోలీసు వారు ప్రారంభించడం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చెప్పాలి. అనా, నువ్వు రుమాల కట్టినందుకు 4%, చర్మకుల తిప్పనందుకు మొత్తం 8% జిఎస్టీ వేస్తాం చూడు నీకు మళ్ళా. ఉదాహరణ చెప్తున్నా, ఒక రైతు సంబరాలు ఇవే. మీరు వృత్తిపరంగా లా అండ్ ఆర్డర్ పోలీసు వారైనా సరే మీరు బండనెక్కి ప్రారంభిస్తున్నారు కాబట్టి ప్రస్తుతానికి మాకు రైతు బిడ్డనే.
రైతేలే అయిండేది.
రుమాల కట్టిన అనుభవం కూడా అంటే మీరు వ్యవసాయం చేసినట్టే ఉండాలన్న చిన్నప్పుడు. గౌరవ పెద్దలు, ఒక రైతు బిడ్డగా ఇవి రైతు సంబరాలని గౌరవ శ్రీనివాసులు గారు ప్రారంభిస్తున్నారు. మరొకసారి గట్టిగా చెప్పాలి కదా.
Thank you sir, thank you very much. ఏకజత యజమాని అయినటువంటి గౌరవ వెంకటేశ్వర రెడ్డి గారికి మరియు అవిరికొండ క్యాత్విక్ రాము గారికి చిరు సన్మానం అండి.
అన్నీ అట్లనే.
పోలీసు వారి చేతుల మీదుగా మరియు ఆ యొక్క బహుమతులు ఇచ్చినటువంటి ఆ యొక్క దాతలందరి చేతుల మీదుగా మొదటి జత యజమానులకు ఆ యొక్క చిరు సన్మానం అండి. దయచేసి రావాలండి. బహుమతులు ఇచ్చినటువంటి దాతలు కానివ్వండి, అన్నదానానికి సహకరించినటువంటి దాతలు కానివ్వండి, దయచేసి ప్రతి ఒక్కరూ ఆ యొక్క పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది కంబైన్డ్ జత ఇద్దరికి కూడా ఉమ్మడిగా సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చెప్పాలి. Thank you sir. మా ఈ కమిటీ సభ్యులు అడిగిన తక్షణమే ఆ యొక్క బహుమతులన్నిటికీ కూడా సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతకు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సుల వేళలో ఉండాలని సదా మేము కోరుకుంటున్నాం. Okay, thank you, thank you very much. దయచేసి రైతు సంబరాలు ప్రతి ఒక్కరు కూడా చూడాలని చాలా ఆశగా వచ్చింటారు కాబట్టి ఎవరు కూడా కోర్టులో ఉండరాదు. దయచేసి ఒకవేళ కమిటీ సభ్యులున్నా 50 అడుగులకు ఒక్కరుగా నిలబడండి. దయచేసి ఎవరు కూడా ఇబ్బంది కలిగించొద్దండి. దయచేసి కోర్టులో ఎవరు ఉండరాదు. సమయం 15 నిమిషాలు మాత్రమే. రథసారథులు 6 మంది మాత్రమే, చిన్న కోలలు 3 మాత్రమే. ఇంకొక ముఖ్య విషయం కూడా తెలియజేస్తున్నా.
ఉరవకొండ, ఉరవకొండ, ఉరవకొండ.
మొదటి రౌండ్ దూరాన్ని 35 సెకండ్లు. వచ్చే రౌండ్ రెండవ రౌండ్ అండి. ఇప్పుడు కొద్దిగా లాగుతున్నటువంటి జత శివాపురం పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కందనాల వెంకటేశ్వర రెడ్డి గారు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని చాలా మొట్టమొదటి జత 1 నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జత ఇదే ఆత్మకూరు గ్రామానికి సంబంధించినటువంటి జత శ్రీ పాలుట్ల రంగనాయకుల స్వామి ఆశీస్సులతో జేపీఎం బుల్స్ కడియాల మహేంద్ర రెడ్డి గారు, ఆత్మకూరు మండలం ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి 14 జతలు పాల్గొన్నాయి. వాతావరణం మనకు అనుకూలంగా లేదు కాబట్టి అక్కడే గాడి కట్టుకుని జత విడవక ముందే కోర్టు వెలుపల ఒక్క నిమిషం ముందుగా మీ జతను సిద్ధంగా ఉంచవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత కందనోలు వెంకటేశ్వర రెడ్డి గారు, కొట్టాల గ్రామం, కుక్కలై సముద్ర మండలం ఫ్రమ్ అనంతపురం జిల్లా, కమాండ్ చేటిగడ్డ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో అవిలికన్న కార్తీక్ రాము గారు, కందుకూరు గ్రామం ఫ్రమ్ అనంతపురం జిల్లా.
నా అన్నా, మీరందరూ అడ్డమే.
ఏ బాబా రెండు చేతులతో కొట్టద్దు బాబా, దయచేసి రెండు చేతులతో కొట్టరాదు బాబు. ఈ యొక్క 6 6 పళ్ళ విభాగానికి ఒక చేతితో మాత్రమే కొట్టాలి బాబు. చరణ్ 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత కుడివైపు లాగుతున్నటువంటి ఎత్తేమో కందనాల వెంకటేశ్వర రెడ్డి గారు, గ్రామం కొట్టాయపల్లి, మండలం బుక్కరాయ సముద్రం, అనంతపురం జిల్లా. ఎడమవైపు లాగుతున్నటువంటి ఎత్తేమో అవిలికొండ కార్తీక్ రామ గారు, కందుకూరు గ్రామం, అనంతపురం జిల్లా. దానిలో రెండవ జత శ్రీ బాలుక రంగనాయకుల స్వామి ఆశీస్సులతో జేపీఎం బుల్స్ కడియాల మహేందర్ రెడ్డి గారు, ఆత్మకూరు అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అక్కడే ఖాళీ కట్టుకుని పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకున్నామండి దయచేసి. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
హాయ్ శివన్న, హాయ్ అన్న.
వెళ్ళే రౌండ్ 7వ రౌండ్. దానిలో రెండవ జత జేపీఎం బుల్స్ కడియాల మహేందర్ రెడ్డి గారు, ఆత్మకూరు వారు దయచేసి మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. జతకు జతకు 15 నిమిషముల సమయం మాత్రమేనండి, దయచేసి సహకరించాలా? అదే విధంగానే ఎద్దులు వచ్చేటువంటి దారిలో దయచేసి ఆ యొక్క బైకులు వాహనాలు పెట్టారంట. దయచేసి త్వరగా మీ యొక్క బైకులు తొలగించాలండి. ఎద్దులు వచ్చేటువంటి దారిలో బైకులు పెట్టారంట. ఎద్దులు రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి దయచేసి ఆ యొక్క దారికి బైకులు త్వరగా తొలగించాలండి.
బైకులు తీయాలి బాబు, మీరు తీయనిచ్చో మా కమిటీ సభ్యులు మీ బండ్లలో గాలి తీస్తారు. మళ్ళీ చెప్తున్నా ముందరనే. 7వ రౌండ్ పూర్తి చేసుకున్న ఈ 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత శివాపురం పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కందనూరు వెంకటేశ్వర రెడ్డి గారు, కొట్టారపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, కమాయి ఏటిగడ్డ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో అవిలికొండ కార్తీక్ రాము గారు, కందుకూరు గ్రామం, అనంతపురం జిల్లా. రైతు సోదరులారా, మీరు ఒక్కసారి ఈగలో కేకలు చెప్పండి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అబ్బో, మీరు రెండు చేతులతో కొడుతున్నారో దయచేసి సహకరించాలా? కొట్టరాదు, మా కమిటీ సభ్యులు గమనిస్తున్నారు చూడండి, సహకరించాలండి. రెండు చేతులతో కొట్టరాదు, ఒక చేతితో మాత్రమే కొట్టాలా? నో జాగ్రత్త, నో. మీరు లేయాలి అటు నుంచి. అది కానీ దాన్ని ఏంటంటే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు. దయచేసి కోర్టు ప్రాంగణంలో నీళ్లు పోయరాదు. కోర్టు వెలుపల భాగం మాత్రమే నీళ్లు పోసుకోవాలి. దయచేసి 14 జతలు కాబట్టి తడవుతుంది, కోర్టు వెలుపల భాగం పోసుకోవాలి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్. డ్రాలో 2వ జత శ్రీ పాలుక రంగనాయకులు స్వామి ఆశీస్సులతో జేపీఎం బుల్స్ కడియాల మహిత్ రెడ్డి గారు ఆత్మకూరు వారు దయచేసి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి ఎద్దులు వచ్చేటువంటి దారిలో ఆ యొక్క బైకులు నిలిపారంట. దయచేసి త్వరగా మీ యొక్క బైకులు తొలగిస్తే బాగుంటుంది. లేకపోతే మా లా అండ్ ఆర్డర్ అయినటువంటి పోలీసు వారు వచ్చి మీ పళ్ళలో గాలి తీస్తారు చూడు, చెప్తున్నా. మళ్ళా మీకు సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. మీకు సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే.
సహకరించాలా? రెండవ జత శ్రీ పాలుట్ల రంగనాయకుల స్వామి ఆశీస్సులతో జేపీఎం బుల్స్ కడియాల మహేష్ రెడ్డి గారు, ఆత్మకూరు ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు మీరు సిద్ధంగా రావాల్సిందిగా. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత శివాపురం పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కందనూలు వెంకటేశ్వర రెడ్డి గారు, కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, ఫ్రమ్ అనంతపురం జిల్లా, కమ్మాయి ఏటిగడ్డ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో అవిలికొండ క్యాట్రిక్ రాము గారు, కందుకూరు గ్రామం, అనంతపురం ఫ్రమ్ అనంతపురం జిల్లా. సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం కూడా ప్రారంభమైంది కాబట్టి ఎవరైనా ఫోన్ చేయని వారంటే వెళ్ళి ఫోన్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ యొక్క గుడి దగ్గర ఏర్పాటు చేయడం జరిగిందండి. కోర్టు ప్రాంగణంలో దయచేసి గుంపులు గుంపులుగా నిలబడరాదు. ఆ యొక్క 50 అడుగులకు ఇతరుగా నిలబడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రైతు సోదరులు ఒకసారి ఈలలో కేకలు చప్పట్లు రావాలా? సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జత జేపీఎం బుల్స్ కడియాల మహేందర్ రెడ్డి గారు, ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారు దయచేసి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆలస్యం చేయరాదండి. జత విడవక ముందే కోర్టు వెలుపల ఒక్క నిమిషం ముందుగా మీ జతను సిద్ధంగా ఉంచవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 40 సెకండ్లు, 30 సెకండ్లు. ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత ఈ యొక్క ఆత్మకూరు గ్రామంలో నిర్వహించినటువంటి 6 6 పళ్ళ విభాగంలో చాలా మొట్టమొదటి జత అయినటువంటి శివాపురం పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కందనాల వెంకటేశ్వర రెడ్డి గారు, కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, కమై ఏటిగడ్డ సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో అదిలికొండ క్యాప్రిక్ రాము గారు, కందకూరు గ్రామం, అనంతపురం జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి యొక్క 15 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 12 పట్టలు తిప్పి 75 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 2475 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగటానికి సిద్ధంగా వస్తున్నటువంటి జత రెండవ జత శ్రీ పాలక రంగనాయకుల స్వామి ఆశీస్సులు.